ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి chicken masala.
Aachi chicken Masala.
Tiruvuru M L A Kolikapudi Srinivas తన రాజీనామా అంశంపై దాటవేత ధోరణి అవలంబిస్తున్నారు. డిఆర్సీ సమావేశం తర్వాత మీడియా ప్రశ్నలకు తర్వాత బదిలిస్తా అంటూ తప్పుకొని వెళ్లిపోయారు. నలభై ఎనిమిది గంటల డెడ్ లైన్ దాటిపోయింది కదా అని మీడియా ప్రశ్నించగా తర్వాత మాట్లాడతానన్నారు. మరోవైపు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కి వ్యతిరేకంగా ఫిర్యాదు చేశారు టీడీపీ నేత రమేష్ రెడ్డి. పెద్ద సంఖ్యలో పార్టీ కార్యకర్తలతో కలిసి కేంద్ర కార్యాలయానికి చేరుకున్న రమేష్ రెడ్డి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుని కలిసి కంప్లైంట్ ఇచ్చారు. మరోవైపు రమేష్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటూ హైకమాండ్ కి అల్టిమేటం ఇచ్చారు కొలికపూడి శ్రీనివాస్. కొన్ని రోజులుగా తిరువూరు నియోజకవర్గంలో రెండుగా చీలిపోయింది టీడీపీ క్యాడర్.
తర్వాత మాట్లాడతాను అబ్బా.
ఉదయం నుంచి మీకోసం ఇచ్చేస్తాను.
ఓకే, వెళ్ళి వెళ్ళి భోంచేయండి, ముందు ముందు భోంచేయండి.
అంటే ఏంటి సార్ అంటే చేసాం సార్, కాదు sir, forty eight hours deadline పెట్టారు కదా,
వదిలేసి ఊరికే వదిలేము. ఆగ ఆగబ్బా, మాట్లాడతాను మాట్లాడతాను వెళ్ళి భోంచేయండి.
చేసాం, అయిపోయింది సార్, మాది అయిపోయింది సార్.
ఓకే, నన్ను కూడా చేయనియండి. ఆగండి, నన్ను కూడా.
రైట్, రాజీనామా అంశంపై ఆన్సర్ చేయలేదు, తర్వాత మాట్లాడతాను అంటూ కూడా సమాధానాన్ని చెప్పకుండా ప్రశ్నని దాటవేసే ప్రయత్నం చేశారు కొలికపూడి శ్రీనివాస్. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము, మా ప్రతినిధి ప్రసన్న సిద్ధంగా ఉన్నారు. ప్రసన్న, ఏంటి ఆ దాటవేసే ధోరణి ఎలా చూడాలంటే ఆ పర్మిషన్ అనేది చూసుకొని ఎప్పుడు మాట్లాడాలి తెలుసుకొని తర్వాత మాట్లాడాలి అనుకున్నారా ఏంటి అసలు?
అంటే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ వ్యవహారానికి సంబంధించి అధిష్టానం సీరియస్ గా ఉంది ఫస్ట్ పాయింట్. ఎందుకంటే రిపీటెడ్ గా ఆయన దగ్గర నుంచి ఈ రకమైన వివాదాలు రావడం అనేది అధిష్టానం తీవ్ర అసంతృప్తి, అసహనం కలిగిస్తుంది. అయితే తాజాగా తిరువూరు ఎమ్మెల్యే వైఖరికి సంబంధించి ఈ రోజు ఉదయం వచ్చి కొంతమంది తిరువూరులో ఆయన వ్యతిరేక వర్గం కంప్లైంట్ చేశారు. ఇప్పుడు రమేష్ రెడ్డి ఏదైతే నిన్న తిరువూరు ఎమ్మెల్యే ఆరోపణలు చేశారో, విమర్శలు చేశారో ఆయన కూడా ఇప్పుడు వచ్చారు. తిరువూరికి అసలు కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి వద్దు, ఆయన్ని వెంటనే అక్కడి నుంచి బాధ్యతలు తప్పిస్తారా లేకపోతే ఇతరత్ర చర్యలు ఏమేమి తీసుకుంటారని కూడా ప్రధానంగా అడగడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టిన తర్వాత పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ మాట్లాడారు. నేను ముఖ్యమంత్రి chandrababu అదేవిధంగా లోకేష్ దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్తాను, తీసుకెళ్లిన తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను అనే యాంగిల్లో కూడా పల్లా శ్రీనివాస్ చెప్పడం జరిగింది. ఓవరాల్ గా ఇది చూసిన తర్వాత కొలికపూడి వైఖరికి సంబంధించి పార్టీ అధిష్టానం సీరియస్ గా ఉంది. ఎందుకంటే ఒక మాసివ్ గా ఎక్కువ మంది వచ్చి ఫిర్యాదులు చేయటం, ఈ పరిస్థితుల కారణంగా మరి కొలికపూడి మీద అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ప్రస్తుతం సిచ్యువేషన్ లో ఆయన పిలిపించి మాట్లాడుతుందా లేకపోతే మళ్ళీ క్రమశిక్షణా సంఘం ముందుకు ఏమైనా కొలికపూడి వ్యవహారాన్ని తీసుకెళ్లే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తోందని చెప్పుకోవచ్చు.
Yes Prasanna, thank you, thanks for the updates.